మిరపతోటలో పురుగు, ముడత, దోమ, నల్లి మరియు పూతలో నల్లిని నివారించి ఎక్కువ కాపు పడాలని చూస్తున్నారా? అయితే ఈ వీడియో పూర్తిగా చూడండి. Devi IPM TECHNOLOGIES, ఆలోచన మాది, ఫలితం మీది. కంపెనీల పేర్లు ప్రచారాలు చూడకండి, పనితనాన్ని ఫలితాన్ని చూడండి. Devi IPM TECHNOLOGIES వారి నూతన ఉత్పాదన. Devi IPM వారి exporus అనే మందు మిరపతోటలో ఎక్కువగా కనిపిస్తున్న పురుగు, ముడత, దోమ, నల్లి మరియు పూతలో నల్లిని సమర్థవంతంగా నివారించును. సాధారణంగా మార్కెట్లో లభించే అన్ని మందులలో పూతలో నల్లి మందుతో పాటు దోమ మందును కలిపి పిచికారీ చేస్తున్నారు. దీని కారణంగా రైతుకి పెట్టుబడి భారం పెరుగుతోంది. కానీ మన Devi IPM వారి ఎక్స్పోరస్లో విడిగా దోమ మందు కలపాల్సిన అవసరం లేదు. దీనివలన రైతుకు పెట్టుబడి భారం తగ్గుతుంది. exporus మిరపతోటలో వచ్చు పచ్చపురుగు, సన్నపురుగు, లద్దె పురుగు మరియు అన్ని రకాల పురుగులను సమర్థవంతంగా నియంత్రిస్తుంది. exporus ముడతకు కారణమైన దోమ, నల్లి మరియు పూతలో నల్లిని నివారించి ఆకు పై ముడత మరియు కింద ముడత రాకుండా చేస్తుంది. exporus బొబ్బర ముడతను మిగతా మొక్కలకు వ్యాపించకుండా చేస్తుంది. డోస్: ఒక ఎకరానికి వంద ఎంఎల్ మందు మరియు దీనిలో ఉండే దోమ మందును వంద నుండి నూట ఇరవై లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేయవలెను. ఈ మందును ఎన్నిసార్లైనా స్ప్రే చేసుకోవచ్చు. ఎటువంటి దుష్ఫలితాలు ఉండవు. మరిన్ని వివరాలకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కు కాల్ చేయగలరు. ఆన్లైన్లో ఆర్డర్ చేయాలంటే వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వటం జరిగింది. లింక్ను క్లిక్ చేసి ఆర్డర్ చేసుకోగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching.